అన్ని పూలేమో మార్కెట్లో దొరకవయ్యే, కొందామంటే రకరకాల పూలు కావాల్సి వచ్చాయి. ఎక్కడ ఎవరింట్లో ఎక్కడ కనిపిస్తాయా అని వెతుకుతూ వెతుకుతూ కళ్ళన్నీ వాటి మీదే ఉంటున్నాయి. ఏమో పెట్రోల్ బంకులో దొరికాయి అన్నమాట. పెట్రోల్ కొట్టించాక అక్కడ ఈ ఈ పూలు ఉంటే ఈ పూల పూజ చేయలేదు కదా అని చెప్పేసి అక్కడ అడిగి తీసుకొని చేసేసాను. తర్వాత ఇదిగోండి ఈ కలర్ రోజెస్ అంటే ఆరెంజ్ లాగా ఉన్నాయండి, ఆరెంజ్ రెడ్ మధ్యలో ఉన్నాయి కలరు. ఇది కూడా దొరకలేదని చెప్పేసి, అంటే ఇది కూడా చేయలేదని చెప్పి ఇది ఒక కలర్ చేసేసాను. తర్వాత ఇదండి, ఇది కూడా నేను వేరే ఊరికి వెళ్ళి వస్తూ ఉంటే ఒకళ్ళ ఇంటి ముందు అల్లుకొని ఉంటే దానికి నిండా ఉన్నాయని చెప్పి రిక్వెస్ట్ చేసి, మంగళవారం అండి ఇయ్యమండి అన్నారు. అంటే నేను కూడా పూజ కోసమేనండి అని రిక్వెస్ట్ చేస్తే సరేనని చెప్పారనమాట. అక్కడ సగం అంటే అక్కడ అరవై ఏమో దొరికాయి, మిగతా ఇంకో దగ్గర దొరికాయి అనమాట. మొత్తానికి నూట ఎనిమిది కలెక్ట్ చేసేసి ఇవి కూడా అంటే ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు రకాలు మొత్తానికి ఫినిష్ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడు నెల్లూరు నుంచి వస్తా వస్తా ఇంకా నాలుగు రకాలు తీసుకొచ్చున్నాను. ఇంకా నాలుగు రోజులు బెంగలేదు. పూజ చేస్తూ ఉంటే మా అమ్మ నైవేద్యానికి కేసరి చేసింది. కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే తెలుసా.